ఈ నెల 13వ తేదీ నంద్యాల మున్సిపల్ పార్క్ నందలి ayush yoga కేంద్రంలో ఉచిత యోగా శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడమైనది. ఈ శిక్షణా కాలంలో సూర్య నమస్కారములు, ఆసనములు, ప్రాణాయామము, ఎక్సర్సైజులు ఇవన్నీ కూడా నేర్పిస్తూ, అలాగే జలదౌతి, జలనేతి, సూత్రనేతి, శంఖ ప్రక్షాళన, దుగ్ధనేతి, వస్త్రదౌతి ఈ క్రియలు కూడా చేపించబడును. గతంలో చేసిన శిక్షణ కంటే కూడా ఇప్పుడు విభిన్నంగా ఒక్కొక్క భాగాలుగా విడదీసి బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకు సపరేట్గా మాస్టర్ను, అలాగే ఒబేసిటీ ఉన్న వాళ్ళకు సపరేట్ మాస్టర్ను, బీపీ, షుగర్ ఇలా ఉన్న వాళ్ళకు ఒక మాస్టర్ను, ఇంకొక జనరల్ యోగా అంటూ సపరేట్గా మాస్టర్ని ఏర్పాటు చేసి వారికి యోగాసనాలతో పాటు ఉదాహరణకు గ్యాస్ ట్రబులు, అల్సరు, ఎసిడిటీతో బాధపడే వారికి జలదౌతి మరియు వారికి తగ్గ ఆసనాలు నేర్పించబడును. అలాగే బ్యాక్ పెయిన్ సమస్య ఉన్న వాళ్ళకు బోర్లా పడుకుని చేసే ఆసనాలు, అలాగే స్పాండిలైటిస్ సమస్య ఉన్న వాళ్ళకు మత్స్యాసనము, సర్వాంగాసనము ఇలా సపరేట్గా నేర్పిస్తూ, ఒబేసిటీ ఉన్నవారికి ఓన్లీ ఒబేసిటీకి సంబంధించి నెలకు సుమారుగా 10 నుంచి 15 కిలోలు తగ్గే విధంగా గంట సేపు వాళ్ళకు వార్మప్ ఎక్సర్సైజ్ చేయించబడును. ఇలా ఏ ఒక్క యోగా సెంటర్లో కూడా ఉచితంగా ఇంత పద్ధతిగా నేర్పిస్తారో లేదో కానీ మన ayush yoga కేంద్రంలో ఉచితంగా నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ ఈ యోగాసనాలతో పాటు ఉదయం సుమారు 5 రకాలతో పండ్ల రసాలు, కూరగాయల రసము, తేనె నిమ్మరసము, ఇలా వారంలో 7 రోజులు కూడా 4 రోజులు కూరగాయల రసము, 3 రోజులు పండ్ల రసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే బ్రేక్ఫాస్ట్ కింద సుమారు 20 రకాల అమృతాహారం, పచ్చి కూరగాయలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్, మొలకెత్తిన గింజలు ఇవన్నీ ఉదయం ఉంటుంది. మధ్యాహ్నం పూట వారికి ఒక ఆశ్రమంలో ఏ విధంగా అయితే పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందిస్తారో ఆ విధంగా మధ్యాహ్నము మరియు రాత్రి డిన్నర్కు 10 రకాల పండ్లు, 3 రకాల కూరగాయలు కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. ఈ కోర్సు చేయాలి అంటే ఆశ్రమాలకు వెళ్ళి చేయాలి. ఆశ్రమాలలో 60,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా అక్కడ ఖర్చు అవుతుంది. కానీ మన యోగా కేంద్రంలో మీ డబ్బులు మీ దగ్గరనే జత చేసి మీతోనే ఖర్చు చేపించి సుమారు ఈ కోర్సును 60-70 వేల రూపాయల కోర్సును కేవలం 6-7 వేల రూపాయలతో పూర్తి చేసుకోవచ్చు.
ఆశ్రమాలకు వెళ్తే మన సమయాన్ని అక్కడ వెచ్చించి 30 రోజులు అక్కడనే ఉండాలి. కానీ యోగా కేంద్రంలో ఇక్కడ నిత్య సాధనకు వచ్చే వాళ్ళు యోగా సాధన చేస్తూ ఆహార నియమాలు స్వీకరిస్తూ వారి పనులు, వాళ్ళ వృత్తి వ్యాపారాలు కొనసాగించుకోవచ్చు. ఇక్కడ ఆ పద్ధతి ఎందుకు ముఖ్యంగా ఏర్పాటు చేశామంటే, కొందరు ఆర్థిక స్తోమత ఉన్నా 30 రోజుల సమయాన్ని కేటాయించలేరు. కొందరికి ఆర్థిక స్తోమత లేక ఆశ్రమాలకు వెళ్ళలేక జబ్బులతో బాధపడుతూ ఉంటారు. అలా వీళ్ళందరినీ ఉద్దేశించి ఈ మున్సిపల్ పార్క్ నందలి యోగా కేంద్రంలో ఇది ఏర్పాటు చేశాం. అలాగే ఇక్కడ ఒబేసిటీ అంటే 2-3 నెలల్లో తగ్గాల్సినది ఒక నెలలో తగ్గే విధంగా ఇక్కడ జిమ్ కూడా ఏర్పాటు చేశాం. ఈ జిమ్కు చేయాలంటే బయట 2000 రూపాయలు వసూలు చేస్తారు. కానీ మన యోగా కేంద్రంలో ఒక్క సింగిల్ పైసా కూడా ఫీజు అంటూ వసూలు చేయం. వీటితో పాటు మసాజు, స్టీమ్ బాత్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. ఇక్కడ ఉదయం 5:20 నుంచి 6:40 వరకు ఫస్ట్ బ్యాచ్, 6:45 నుంచి 8 గంటల వరకు సెకండ్ బ్యాచ్ ఉంటుంది. ఈ రెండు బ్యాచ్లకు మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా పాల్గొనవచ్చు. అలాగే కింద కూర్చోలేని వాళ్లకు, అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్లకు, ఒబేసిటీతో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఇక్కడ బల్లలు కూడా ఏర్పాటు చేశాం. అందుకోసము దయచేసి 30 కేజీల నుంచి 100 కేజీలు బరువు ఉన్న వాళ్ళు కూడా పాల్గొనవచ్చును. 7-8 సంవత్సరాల నుంచి 75-80 సంవత్సరాల వయసున్న వాళ్ళు కూడా ఈ శిక్షణలో పాల్గొనవచ్చు. ఇక్కడ మేము యోగా శిక్షణ మొదలు పెడుతున్నప్పుడు ప్రతి ఒక్కరికి మెడికల్ చెకప్ చేపించడం జరుగుతుంది. అంటే ఇదే మెడికల్ చెకప్ బయట చేయించుకోవాలంటే 5-6 వేల రూపాయలు ఖర్చు అయ్యేదాన్ని కేవలం 500-600 రూపాయలతో ఇక్కడ మెడికల్ చెకప్ చేపించి, శిక్షణ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మెడికల్ చెకప్ చేపిస్తాం. అంటే ముందు ఏ స్థితిలో ఉంది, నెల రోజులు కోర్స్ చేసిన తర్వాత ఏముందని కూడా, మీకు జబ్బు ఎంత తగ్గిందనేది కూడా కళ్ళ కట్టినట్లుగా చూపించడం జరుగుతుంది. ఇది థైరాయిడ్ సమస్య, పీసీఓడి సమస్య, పీసీఓఎస్ సమస్య ఉన్న వాళ్ళకు సపరేట్గా ప్రత్యేకంగా ఇక్కడ ఆసనాలు నేర్పిస్తాం. ఇలా నలుగురు ఐదు మంది మాస్టర్లను ఏర్పాటు చేసి వాళ్ళకి విడివిడిగా శిక్షణలు ఇస్తూ వీరికి యోగ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కోలాటము, భజనలు, చెక్క భజన, అలా ఇట్లాంటివి కూడా ఆహ్లాదకరంగా ఉండేటందుకు, మనిషి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేటందుకు కూడా ఇక్కడ అటువంటి శిక్షణ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఈ శిక్షణ బుధవారం 13వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి నంద్యాల మరియు చుట్టుపక్కల ప్రజలు కూడా హాజరు కావచ్చు. అలాగే ఇక్కడనే బస చేస్తామంటే కూడా బస చేసి ఏర్పాటు కూడా చేశాము. ఇక్కడ బాత్రూమ్ వసతులు అయితేనేమి, పడుకోనికి కానీ అన్నిటి కూడా చాలా చక్కగా ఇక్కడ రూపుదిద్దడమైంది. వాటికి సపరేట్గా ఖర్చు వసూలు చేసేదంటూ ఏమీ ఉండదు. సో మొత్తం కూడా ఫ్రీగా ఉంటుంది.
యోగా క్లాసుల్లో ఉచిత యోగా క్లాసులని ఏ విధంగా చెప్తున్నామో, చివర్లో కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక రూపాయి ఆశించకుండా ఉచితంగా నేర్పించి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాలనే ఒక సంకల్పంతో మేము ఈ శిక్షణ ఇస్తున్నాం. కాబట్టి నంద్యాల పట్టణ ప్రజలందరూ కూడా హాజరై ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే చాలామంది మలబద్ధకంతో బాధపడుతుంటారు. ఆ మలబద్ధకం సమస్య తొలగిపోయేటందుకు వారికి ప్రత్యేక ఆసనాలు చేపించి శంఖ ప్రక్షాళన క్రియ ద్వారా ఆ మలబద్ధకం సమస్య కూడా తొలగించబడుతుంది. ఇలా సర్వ రోగాలకు మూలము మలమూత్రాలు. ఈ సర్వరోగాలు మలమూత్రాలు ఎప్పుడైతే సక్రమంగా విసర్జిస్తామో ఆనాడు మనిషికి అనారోగ్యం వచ్చే ప్రసక్తి ఉండదు. అందుకోసము దయచేసి ప్రతి ఒక్కరూ హాజరుకండి. కుటుంబ సమేతంగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలని కోరుకుంటూ సెలవు.